డోలి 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 రే, డోలి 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 రే,
డోలి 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 రే, డోలి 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 రే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి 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 రే, డోలి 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 రే.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మల్లో ఆ కోయిల పాటలు పాడాలి.
చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని విందులు చెయ్యాలి, చూసేటి ఊరు వాడ మనసారా దీవించాలి.
నలుగురు కలిసి చేతులు కలిపి
మన కలలన్నీ పండించాలి.
ఒక చోట పుట్టని కోడళ్ళు అయ్యారు అమ్మకే కూతుళ్ళు.
త్వరలోని ముద్దుగా పుడతారు ఈ తాత పోలికల మనవళ్ళు.
ఈ సంతోషాలు సరదాలే మా పండుగలు.
డోలి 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 రే, డోలీ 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 రే.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే. డోడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట, వశం కాని ఉత్సాహమే.
రైతుల రాజుల రాతలే మారగా, పెట్టుపోతలతో అందరికీ చేయూతగా. మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ముందుగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, గౌరవ అధ్యాపకులకు, గౌరవ పోషకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేటువంటి పండుగలలో ముఖ్యమైనటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యంగా మనం జరుపుకునే వాటిలో ఒకటి ముగ్గుల పోటీలు, రెండోది పతంగిలను ఎగరవేయడం. భారతదేశ సైంటిఫిక్ రీజన్ ప్రకారం పతంగిని ఎగరవేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు కంటి చూపు మెరుగుపడటంతో పాటు నోరును కొంతవరకు తెరిచి ఉంచడం వల్ల, పతంగిలను ఎగరవేయడం వల్ల మనకు కావలసినటువంటి శక్తి అనేటువంటిది లభిస్తుంది. ముగ్గుల యొక్క సాంప్రదాయాన్ని మనం పరిశీలించినట్లయితే ముగ్గులను ముఖ్యంగా శుభ సూచకంగా భావిస్తారు. రాముడు అరణ్యవాసం చేసి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అయోధ్య ప్రజలందరూ కూడా ముగ్గులను వేయడం ద్వారా రాముణ్ణి ఆహ్వానించడం జరిగింది. అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముగ్గుల వేయడం అనేటువంటిది మనలో సృజనాత్మక శక్తిని పెంపొందించడంతో పాటు దాన్ని ఒక శుభ సూచకంగా భావించడం అనేటువంటి జరుగుద్ది. ముఖ్యంగా ఈరోజు Shri R K group of institutions N S V junior కాలేజీలో ముగ్గుల పోటీలను నిర్వహించినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాం. మరి ఒకసారి అందరికి కూడా ఈ మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you one eight.
Jagtial ప్రజానికానికి, ప్రియమైన విద్యార్థులకు, అధ్యాపకులకు, స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా రాబోయే సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు ఎన్ఎస్వి జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో విద్యార్థినులకు రంగవల్లుల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ రంగవల్లుల పోటీల వల్ల విద్యార్థినులలో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసే విధంగా, వారిలో ఉన్న సృజనాత్మక వెలికి తీసిన మరియు వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. వారు వేసేటువంటి ముగ్గులలో కూడా వారి యొక్క భావాలు ప్రతిధ్వనిస్తాయి. తద్వారా వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం పెంపొందడం కావచ్చు, క్రియేటివిటీ డెవలప్మెంట్ కావచ్చు, లేక కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్, అంటే ప్రతిదీ కూడా దీని చుట్టూ ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనకు సనాతనంగా వస్తున్నటువంటి ఈ ఆచారంలో ఈ రంగవల్లుల ద్వారా ఆ, ప్రకృతికి ప్రకృతిలో లభించేటువంటి ఆ, పిండిలతో, అంటే నవధాన్యాలతో చేసినటువంటి పిండిలతోటి మాత్రమే మనము వాస్తవంగా ఈ రంగవల్లులను నిర్వహించుకుంటున్నాము. సో ఆ, ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక సమాజంలో ఈ యొక్క మన సంస్కృతిని పెంపొందించే విధంగా రాబోయే తరాలకు ఈ గొబ్బెమ్మలు కావచ్చు, సంక్రాంతి యొక్క విశిష్టతను కావచ్చు తెలిపే విధంగా విద్యార్థులు వాళ్ళ యొక్క క్రియేటివిటీని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. సో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థినులకు మరియు అధ్యాపకులకు, ఇది నిర్వహిస్తున్న అందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ, మరొకసారి ప్రజలందరికీ మరియు విద్యార్థులకు అందరికీ కూడా రాబోయే సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు.